సంగారెడ్డి మున్సిపాలిటీకి జరగనున్న ఎన్నికల్లో భాగంగా 34వ వార్డు మరి ఈరోజు బీఎస్పీ బలపరిచిన అభ్యర్థి మేదరి సంతోషి తరపున ఈరోజు Ramachandra Reddy colony, Indira colony, drivers కాలనీలో ప్రచారం, ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతున్నది. మరి ఇక్కడ ప్రచారం తిరుగుతుంటే అనేక సమస్యలు మరి స్థానికులు ప్రస్తావిస్తున్నారు. సరైన రోడ్లు లేవు, సరైన మురుగు కాలువలు లేవు, ప్రభుత్వ భూములు కబ్జా అవుతున్నాయి, పార్కు స్థలాలు. మరి ఇక్కడ గత 10 సంవత్సరాలుగా కౌన్సిలర్ ఎన్నికైనప్పటికీ కూడా ఎక్కడా పట్టించుకోలేదు. మరి తన స్వార్థం కోసము పనిచేసి మరి ఇక్కడ ఎక్కడ సమస్యలు అక్కడ గాలికి వదిలి మరి ప్రజలకు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. ఇక్కడ సరిగా ఒక కమ్యూనిటీ హాల్ కోసం స్థలం లేదు, అదేవిధంగా పార్కు స్థలం లేదు. పూర్తిగా ప్రభుత్వ స్థలాలన్నీ కబ్జాకు గురవుతున్నాయి. మరి మురుగు కాలువలు లేవు. మరి తన అనుచరుల వద్దనే సీసీ రోడ్లు వేపించుకొని మిగతా దగ్గర సగానికి సీసీ రోడ్లు వదిలేయడం జరిగింది. అదేవిధంగా మురుగు కాలువలు కూడా పూర్తి స్థాయి లేక ఇక్కడ చెరువు నుంచి వర్షాకాలంలో వరద నీళ్ళు వస్తే ఇక్కడ కాలనీ మొత్తము సగం మునిగిపోయే అవకాశం ఉంది. ఇప్పటికైనా మా ప్రజలు మేల్కొని సరైన అభ్యర్థి ఈరోజు బీఎస్పీ తరఫున పోటీ చేస్తున్న మేదరి సంతోష్ని గెలిపించుకుంటే స్థానికంగా అందుబాటులో ఉండి ఇలా సమస్యలు మరి తీరుస్తానని హామీ ఇస్తున్నారు. ప్రజలందరూ కూడా పెద్దలు, చిన్నలు, యువత మరి మేదరి సంతోషి ఏనుగు గుర్తుకు ఓటే వేసి మరి ఆమెకు భారీ మెజార్టీతో గెలిపించి ఆమె యొక్క వార్డు యొక్క సమస్యలను మరి పరిష్కరించే విధంగా ఆమెను బాధ్యత వహించాలని మరి కాలనీ పెద్దలందరూ కూడా విన్నవిస్తున్నాం. ఎందుకంటే మరి రామచంద్ర కాలనీ ఏర్పడి 35 ఏళ్ళ 1991లో ఏర్పడ్డది. మరి ఇందిరా కాలనీ తర్వాత అటు నారాయణ రెడ్డి కాలనీ, రామచంద్ర కాలనీ 35 ఏళ్ల కింద ఏర్పడ్డప్పుడు కూడా స్లమ్ ఏరియాగానే ఇంకా వెనక్కి వేయబడ్డది. ఇక్కడ జిల్లా కలెక్టరు, అధికారులు, ఉన్నతాధికారులు ఉన్నప్పటికీ కూడా ఈ కాలనీ ఏదో ఊరు బయట ఉన్న కాలనీగా ఒక గ్రామానికన్నా అధ్వానంగా తయారైంది. ఇప్పటికైనా మరి ఇక్కడ ప్రజలు చైతన్యమై మరి ఎవరో డబ్బు సంచులకు అమ్ముడు పోయి వాళ్ళకు ఓట్లు వేయకుండా, మరి భూ కబ్జా కోర్లకు, బోగస్ ఓట్లకు ఓట్లు వేయకుండా మరి స్థానికంగా మరి అందుబాటులో ఉండే మేదరి సంతోష్ని 34వ వార్డు నుంచి భారీ మెజార్టీతో గెలిపించి మరి వార్డు సమస్యలు పరిష్కరించడానికి ఆమెకు ఒక అవకాశం ఇవ్వాలని మేము కాలనీ వాసులుగా మరి కోరుతున్నాం.
34 అభ్యర్థి మేదరి సంతోషి అని నేను మళ్ళీ నా గుర్తు ఏనుగు గుర్తు భారీ మెజార్టీతో గెలిపించారని ఈ యొక్క ప్రార్థన.
एक बार हमारे को एक मौका दो.
అవకాశం ఇవ్వండి.